పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో అంతిమ విజయం పేదలదే అన్నారు మంత్రి Kottu Satyanarayana. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన ప్రచారం నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఒక్క హామీ కూడా అమలు చేయలేదని, ప్రజలను మోసం చేశారని అన్నారు మంత్రి కొట్టు. నవరత్నాల హామీతో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలే కాకుండా వందకు పైగా ఇవ్వని హామీలను సైతం అమలు చేశారని గుర్తు చేశారు.
నేను ఇచ్చిన ఇళ్ల స్థలం ఎంత ఖరీదు ఉంటుందో చెప్పండి మీరు. నాలుగు లక్షలు ఉంటుందా? ఐదు లక్షలు ఉంటుందా? అంత విలువైన స్థలాలు ఇచ్చాను. మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వరకు మనం డబ్బు రూపేణా కానీ వస్తు రూపేణా కానీ ఇచ్చాం. మరి ఇన్ని లక్షల రూపాయలు విలువైన ఇల్లు స్థలం ఇల్లు ఇచ్చిన తర్వాత ఎవరైనా మిమ్మల్ని ఒక్క రూపాయి లంచం అడిగారా? ఎవరైనా ఒక్క రూపాయి లంచం అడిగారా? మరి అదే లక్ష యాభై వేలు లోను కోసం, ఇల్లు కట్టుకోవడానికి సాయం కోసం పాతిక వేలు ముప్పై వేలు లంచం పుచ్చుకున్న రోజులు మరి తెలుగుదేశంలో జరిగితే, ఇవాళ ఒక రూపాయి లంచానికి తావులేని పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారంటే, ఇవాళ ప్రతి యాభై ఇళ్ళకి అరవై ఇళ్ళకి మీ ఊర్లో అయితే పది మంది వాలంటీర్లు ఉన్నారు, ఒక్కొక్కరికి ఎనభై తొంభై ఇళ్ళు కూడా వచ్చినాయి. కానీ పాపం ఎక్కువగానే శ్రమ పడుతున్నారు. మనం రేపు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకొక ఏడు ఎనిమిది మంది వాలంటీర్లు పెంచవలసిన అవసరం ముదునూరు గ్రామానికి ఉంది. నాకు లేట్గా చెప్పారు, లేకపోతే ముందే నేను మన డివిజన్ వేసిన మ్యాప్ చేసేటప్పుడు కొంచెం ఇంకా మీరు ఎక్కువ ఇంకొక ఏడు ఎనిమిది మందిని ఇక్కడ వేయించేవాడిని. ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఈ టర్మ్లో మన వాలంటీర్ సంఖ్యను పెంచుకునే కార్యక్రమం చేపడతాను తప్పనిసరిగా. అయితే ఈ ఈ ఈ పరిపాలన ఇంత బాగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి పరిపాలన అన్ని రకాలుగా కూడా పేదవాళ్ళ పక్షాల నుండి పేదవాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడికి దురద ఏంటి, దురద ఏంటి? రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలందరికీ పనిచేశాడు. పేదవాళ్ళందరినీ కూడా సోమరిపోతులు చేసేసాడు. వాళ్ళ పని కూడా అన్నపోయినా సరే ఇల్లు కడిచేలాగా చేసేసాడు. కాబట్టి రాష్ట్రం అప్పుల పాలైపోయిందని అల్లరి చేయాలని చూశాడు.